నమస్కారం అండి. నేను doctor Raman Raju, M D Panchakarma Ayurvedic specialist, senior Ayurvedic consultant, Medi nine Ayurveda hospital. మనం ఈరోజు చాలామంది స్త్రీలకు ఉన్నటువంటి PCOD సమస్య గురించి మనం తెలుసుకుందాం. PCOD అంటే పాలిసిస్టిక్ ఒవారియన్ డిసీజ్ అని చెప్పడం జరుగుతుంది. అసలు ముఖ్యంగా ఈ PCOD అనేది ఎందుకు వస్తుంది, దీన్ని ఆయుర్వేదంలో ఏమంటామంటే, ముఖ్యంగా ఆయుర్వేదం అనేది వాత, పిత్త, కఫ ఈ మూడు దోషాలపైన ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా మన శరీరంలో కెటబాలిజం కంటే కూడా అనబాలిజం పెరగడం ద్వారా, అంటే ముఖ్యంగా మనం తీసుకునేటువంటి పిండి పదార్థాలు, ప్రోటీన్స్, కొవ్వులు ఇవన్నీ కూడా ఎనర్జీగా మారకుండా కొవ్వుగా మారటం ద్వారా PCOD, అదేవిధంగా హైపోథైరాయిడ్, షుగర్ లెవెల్స్ పెరగటం, కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా మనకు అనబాలిజం పెరగటం ద్వారా వస్తాయి. అందుకే వీటిని మెటబాలిక్ డిజార్డర్స్ అంటాం. PCOD కానీ, హైపోథైరాయిడ్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ ఇవన్నీ కూడా ఒక మెటబాలిక్ డిజార్డర్స్, అదేవిధంగా లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటాం. ఈ పీసీఓడిలో ఉండేటటువంటి మెయిన్ సమస్య ఏంటి అంటే, ముఖ్యంగా ఎక్కువ క్యాలరీస్ కలిగినటువంటి ఆహార పదార్థాలు తీసుకొని దానికి తగినంత వ్యాయామం చేయకపోవడం ద్వారా ఆ శక్తి అంతా కూడా మనకు ముఖ్యంగా ఫ్యాట్ రూపంలో, weight gain రూపంలో ఎక్కువగా అయి ఏమవుతుందంటే, ఈ అండాశయంలో మనకు ఎగ్గు ఉంటుంది. ఆ ఎగ్గు చుట్టూ ఒక సిస్ట్ ఏర్పడుతుంది. అందుకే దీన్ని పాలిసిస్టిక్, అనేక ప్రతి ఎగ్గు చుట్టూ ఒక సిస్ట్ ఏర్పడుతుంది, అందువల్ల దీన్ని పాలిసిస్టిక్ అంటాం. దీనివల్ల ఏమవుతుంది అంటే ముఖ్యంగా ఎగ్గు అనేది సరిగా పెరగదు, ఎగ్ సైజ్ అనేది తగ్గుతుంది, ఆ ఫాలికల్స్ అనేవి సరిగా విడుదల కావు, పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా ఉండవు, ఇర్రెగ్యులర్గా ఉంటాయి. అయితే దీంట్లో ముఖ్యంగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా ఉంటుంది. అందువల్లనే ముఖ్యంగా ఆధునిక వైద్యంలో పీసీఓడికి ఇచ్చేటటువంటి మెడిసిన్స్ షుగర్కి ఇచ్చేటువంటి మెడిసిన్సే మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే సేమ్ రెండింటిలో కూడా ఒకే పెథాలజీ అనేది మనం చూస్తుంటాం. మరి ఇంకా మనకు ఆయుర్వేద శాస్త్రరీత్యా ఇది కఫదోషం వల్ల రావడం జరుగుతుంది. కఫదోషం రావటం వల్ల ముఖ్యంగా ఈ పీసీఓడిలో ఏమవుతుంది, జనరల్గా PCOD ఉన్న వారికి ఎక్కువ హైపోథైరాయిడ్ ఉండటం, వెయిట్ ఎక్కువ పెరగటం, ముఖ్యంగా గర్భాశయం లోపలి పొర గర్భాశయం లోపలి పొర మందం పెరగటం, ఈ అండాశయాల చుట్టూ మందంగా ఉండేటువంటి పొర ఏర్పడటం, ఇంకా weight gain పెరగటం, షుగర్ లెవెల్స్ పెరగటం, కొలెస్ట్రాల్ పెరగటం ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. అయితే ఈ పీసీఓడిని మనం నిర్లక్ష్యం చేయడం ద్వారా అది పీసీఓఎస్గా మారుతుంది. PCOS అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అని. దీంట్లో ఏమవుతుందంటే ఈ అండాశయాల చుట్టూ తిక్కుగా ఉండేటువంటి పొరతో పాటు ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ పీరియడ్స్తో పాటు ముఖ్యంగా స్త్రీలకు అన్వాంటెడ్ హెయిర్స్ వస్తాయి, అంటే మీసాలు గడ్డాలు వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇంకా వీపు వెనుక, మెడ వెనుక డార్క్ బ్రౌన్ కలర్గా ఉండేటటువంటి స్కిన్ చేంజెస్ అనేవి ఏర్పడతాయి. వీళ్ళలో టెస్టోస్టెరాన్ అనేది పెరిగి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది వస్తుంది. మరి ఇప్పుడు మనం ఇచ్చేటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా ఆ సిస్టు, ఆ ఎగ్గు చుట్టూ ఉండేటువంటి సిస్టు కరిగిపోయి మెన్స్ట్రువల్ పీరియడ్ రెగ్యులర్గా రావడానికి ఉపకరించేటువంటి మందులు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరికైతే PCOD కూడా టూ టైప్స్ ఉంటుంది. ఏంటంటే కొంతమందికి ఒక నెల మార్చి నెల అంటే ఫార్టీ ఫైవ్ డేస్ కానీ టూ మంత్స్కి ఒకసారి పీరియడ్స్ వస్తాయి. వచ్చినా కూడా రెండు మూడు రోజులు వస్తుంది, కొద్దిగా స్కాంటీ పీరియడ్స్ అంటాం, లేదా స్పాటింగ్ ఉంటుంది. ఇది ఒక రకం. అలా కాకుండా కొంతమందికి ఫార్టీ ఫైవ్ డేస్ కానీ లేదా టూ మంత్స్కి ఒకసారి వచ్చి బ్లీడింగ్ టెన్ డేస్ భయంకరంగా అవుతుంది, లేదు కొంతమందికి ట్వంటీ డేస్ స్పాటింగ్ అవుతుంది. ఇది ఒక రకం. ఫస్ట్ చెప్పిందేమో కఫా దోషం వల్ల వస్తుంది, సెకండ్ చెప్పిందేమో మనకు పిత్తదోషం వల్ల వస్తుంది. ఈ తేడా మనం తెలుసుకుని ట్రీట్మెంట్ ఇస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. ఏదేమైనా ఈ PCOD తగ్గడానికి మనకు ఇంట్లో ఉండేటువంటి గృహ చిట్కాల ద్వారా కొంతవరకు తగ్గించుకోవచ్చు. అవి శుంఠి, పిప్పళ్ళు, మిరియాలు అని ఉంటాయి. ఈ మూడు మన ఇంట్లో దొరికేటువంటి మెడిసిన్స్. ఈ మూడు సమానంగా తీసుకొని పౌడర్ చేసి ఉదయం ఒక స్పూను, నైట్ ఒక స్పూను మనం తేనెతో తీసుకుంటే ఈ ప్రాబ్లం తగ్గుతుంది. ఇంకా ఈ PCOD ఉన్నవారు ఎక్కువగా రసంలో మనకు ఇంగువ వేసుకుంటాం. ఇంగువ ఎక్కువ వేసుకొని తీసుకోవడం చాలా వరకు యూజ్ ఉంటుంది. అదేవిధంగా బొప్పాయి తీసుకోవటం, అలోవెరా జ్యూస్ తీసుకోవటం, ఉలవల చారు తీసుకోవటం, మునగాకు మునక్కాడలకు సంబంధించినటువంటి సాంబార్ కానీ ఈ ముల్లంగి సాంబార్ ఇలా ఎక్కువ తీసుకోవటం వల్ల ఆ శిష్టు కరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఓకే, ఇంకా మనకు మెడిసిన్స్ వరకు వస్తే ఆయుర్వేదిక్లో ముఖ్యంగా కుల్తాది కషాయమని, సప్తసారం కషాయమని, వరుణాది కషాయం, కాంచనార గుగ్గులు, త్రిఫలా గుగ్గులు ఇలాంటి మందులు ఉంటాయి. ఇవి డాక్టర్ల పర్యవేక్షణలో వాడవలసి ఉంటుంది. ఇంకా మనకు ఈ PCOD తగ్గాలి అంటే కొన్ని రకాల పంచకర్మ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అవి మనకు వస్తికర్మ అని, వమన కర్మ, విరేచనం అని మన బాడీని డిటాక్సిఫై చేసి మలినాలను బయటికి పంపించి ఆ కఫాన్ని ఏదైతే మనకు ఆ గర్భాశయంలో అండాలలో ఉండేటువంటి కఫాన్ని, ఆ శిష్టును కరిగించేటటువంటి పంచకర్మ పద్ధతులు ఉంటాయి. ఇవన్నీ వాడితే మనకు ఎలాంటి ఎలాంటి హార్మోనల్ థెరపీ అవసరం లేకుండా ఈజీగా మనకు ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా మన medi9 Ayurveda హాస్పిటల్లో ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే PCOD కానీ, హైపోథైరాయిడ్ కానీ, ఇంకా మనకు షుగర్ లెవెల్స్ కానీ, కొలెస్ట్రాల్ ఈ సమస్యతో బాధపడుతున్న వారు ఒకసారి medi9 Ayurveda హాస్పిటల్ని సంప్రదించండి. తప్పకుండా మీకు మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, మంచి ఉపశమనం లభిస్తుంది.
సంప్రదించవలసిన number nine two eight one triple zero two six eight. Website medi nine dot info.